అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం నీలో ఉన్నటువంటి ప్రత్యేకతను గుర్తించడం ఎలా అంటే, యునిక్నెస్ అనేది ప్రతి మనిషిలో ఉంటుంది. దాన్ని ఏ రకంగా మనం గుర్తించాలి అన్న దాని గురించి, ఆ ప్రత్యేకత యొక్క ప్రాధాన్యత గురించి మనం ఈరోజు మాట్లాడదాం. భగవంతుడు అందరికీ ఒకే రకమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఇస్తాడు. అయితే ఒక మనిషికి మరొక మనిషికి తను చేసేటటువంటి పనిలో కానీ, తను వెళ్ళేటటువంటి అప్రోచ్లో కానీ చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఒక వ్యత్యాసం అనేది మనకి ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే ప్రతి మనిషిలోనూ ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఎలా మనం గుర్తించగలగాలి అంటే, కొంతమంది చాలా సక్సెస్ఫుల్ పీపుల్గా ముందుకెళ్తూ ఉంటారు. వారు ఏది తలపెట్టినా అది విజయం సాధిస్తూ ఉంటారు, లేదా చాలా గొప్ప వ్యక్తులుగా తయారవుతారు. కొంతమంది అసలు ఎటు వెళ్తున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, అసలు మనలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏంటో కూడా గుర్తించలేనటువంటి పరిస్థితులు కూడా కొంతమంది ఉంటూ ఉంటారు. అయితే ప్రతి మనిషిలోనూ ఒక యూనిక్నెస్ ఉంటుంది. ఈ ప్రపంచంలో ప్రతి జీవరాశి ఏదో ఒక ప్రత్యేకతతోనే పుడుతూ ఉంటారు. అయితే ప్రత్యేకతను గుర్తించడంలోనే మనం విఫలమయ్యి మన సక్సెస్ అనేది అందుకోలేనటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. అయితే మనిషిలో ఉన్నటువంటి ప్రత్యేకతను మనం గుర్తించగలిగి దానికి కనుక ప్రాధాన్యత కనుక మనం ఇస్తే ఖచ్చితంగా మనం కూడా గొప్ప వ్యక్తులుగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే చాలామందికి డౌట్ ఏంటంటే, మరి మనలో ఉన్నటువంటి ఇష్టాన్ని మనం గుర్తించి ఆ ఇష్టానికి అనుగుణంగా కనుక మనం పనిచేస్తే సక్సెస్ అవుతామా? ఇష్టం వేరు, ఆ ఇష్టమైనటువంటి దానిని సాధించడానికి అవసరమైనటువంటి స్కిల్స్, నైపుణ్యాలు మనం పెంపొందించుకున్నప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అంటే ఇష్టమైనటువంటి ప్రతిదీ కూడా మనం సాధించలేము, ఇష్టమైనటువంటి ప్రతి దాంట్లో కూడా మనం విజయం పొందలేము. దానికి కావాల్సింది ఏంటి? ఇష్టాన్ని గుర్తించుకోగలగటం. ఆ ఇష్టాన్ని సాధించుకోవడం కోసం అవసరమైనటువంటి స్కిల్స్ని మనం డెవలప్ చేసుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అయితే నీలో ఉన్నటువంటి ప్రత్యేకతను గుర్తించడం ఒక కళ కింద మనం చెప్పవచ్చు, ఒక ఆర్ట్ అది. దాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఏ రకంగా గుర్తించాలి మీలో ఉన్నటువంటి ప్రత్యేకతను అని అంటే, అసలు మన చిన్నప్పుడు చిన్నతనంలో దేనికి మనం ఎక్కువ అట్రాక్ట్ అయ్యేవాళ్ళం అంటే, ఏది ఇష్టంగా మనం పూర్తి చేసేవాళ్ళం, ఏది చేయటానికి మనం బాగా ఇష్టపడేవాళ్ళం అనేది మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అంటే చదువుకునేటువంటి దాంట్లో పాటలు పాడడానికి ఇష్టపడే వాళ్ళమా, ఆటలు ఆడడానికి ఇష్టపడే, ఆటలు ఆడితే ఏ ఆట ఆడడానికి ఎక్కువ ఇష్టపడేవాళ్ళం, నలుగురితో కలవడానికి, ఫ్రెండ్స్తో తిరగటానికి ఇష్టపడే వాళ్ళమా, ఏంటి అసలు మనకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటి? స్కూల్స్లో చక్కగా ఏదైనా కాంపిటీషన్స్ జరిగితే అందులో పార్టిసిపేట్ చేసేవాళ్ళమా, స్టేజ్ మీద చక్కగా మాట్లాడగలిగే వాళ్ళమా, ఇలా మన ఇంట్రెస్ట్ ఏంటి, చిన్నతనంలో మనకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటి అన్నది మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే దేనికి మనం ఎక్కువ ఇష్టపడే వాళ్ళం చిన్నతనంలో? ఆడడానిక, చదవటానిక, మాట్లాడటానిక? అది మనం గుర్తించుకోగలగాలి. రెండు, అసలు పెద్దవాళ్ళు అయిపోయాం అంటే 18 సంవత్సరాలు దాటిపోయినాయి, లేదా స్టడీస్ చివరికి వచ్చేసాం. ఇప్పుడు అదే ఇష్టం ఇప్పటికి కూడా కొనసాగుతుందా లేదా, అంటే ఆ ఇంట్రెస్ట్ ఇప్పుడు ఉందా లేదా, అది మనం ఇప్పుడు అట్రాక్ట్ చేస్తుందా లేదా అన్నది కూడా మనం ఒకసారి గుర్తించుకోగలగాలి. అంటే చిన్నతనంలో ఉండి ఇప్పుడు లేదు అని అంటే అది నీ ప్రత్యేకత కాదు. చిన్నతనంలో ఉండి కూడా ఇప్పుడు కూడా పెద్ద అయిన తర్వాత కూడా నీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్నది మనం ఒకసారి గుర్తించుకోగలిగినటువంటి పరిస్థితి ఉండాలి. సచిన్ టెండూల్కర్ గారి గురించి మనం గొప్పగా చెప్తాం. ఆయన 11 సంవత్సరాల్లో తనలో ఉన్నటువంటి ఆ యునిక్నెస్, ఆ ప్రత్యేకతను గుర్తించుకోగలిగి నిరంతర సాధన చేసి కష్టపడి ఆయన 16 సంవత్సరాల్లో మరి గొప్ప క్రికెటర్గా మనందరికీ కూడా పరిచయం అయినటువంటి వ్యక్తి. క్రికెట్లో ఎంత ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోవాలో కూడా గాడ్ ఆఫ్ క్రికెట్ అన్నదాకా వచ్చేసారు ఆయన. అంటే ఆయనలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకతను ఆయన గుర్తించాడు, ఆ స్కిల్స్ నేర్చుకున్నారు, నిరంతర సాధన చేసి ఆయన విజయం సాధించాడు. అందుకని మన చిన్నతనంలో ఉన్నటువంటి దేనికైతే మనం అట్రాక్ట్ అయ్యి ఇంట్రెస్ట్గా పనిచేసే వాళ్ళమో, ఆడుకునే వాళ్ళమో, లేకపోతే ఏం చేసేవాళ్ళమో దాన్ని ఇప్పుడు కూడా అదే ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్నది ఒకసారి మనం గమనించగలగాలి. మరొకటి, నువ్వు చేస్తున్నటువంటి పనుల్లో ఏ పని నువ్వు చేస్తే, ఏది చేస్తే మిగిలిన వాళ్ళ నుంచి నీకు ప్రశంసలు వచ్చాయి, పొగడ్తలు వచ్చాయి, మంచిగా చేసేవారా, భలే చేసేవారా, అంత ఈజీగా ఎలా చేసేసావు, నువ్వు చాలా గొప్పవాడివి ఈ విషయంలో, నువ్వు చాలా బాగా మాట్లాడతావు, చాలా బాగా ఆడతావు, చాలా బాగా పాడతావు, ఇటువంటి ఎప్రిషియేషన్స్ ఏదైనా ఉన్నాయా గుర్తించుకొని, అంటే అటువంటిది ఉన్నాయి అంటే దాని అర్థం ఏంటి, నీకు ఆ ప్రత్యేకత ఉంది, పర్టికులర్గా ఆ విషయంలో నీకంటూ ఒక టాలెంట్ ఉంది అనేది గుర్తించారు అనేటువంటి విషయాన్ని మనం అవగాహన చేసుకుంటే నీలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో నీకు తెలుస్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో చాలామందికి ఏదైనా ఒక పని చేయాలంటే చాలా కష్టంగా కనిపించవచ్చు, చాలా ఇబ్బంది పడవచ్చు ఆ పని పూర్తి చేయడానికి. నువ్వు చాలా సునాయాసంగా పని చేసేసావు అనుకోండి, అంటే ఇతరులకు కష్టమైన పని నీకు చాలా సులువుగా కనుక నువ్వు చేయగలిగితే దాంట్లో నీకు ప్రత్యేకత ఉన్నట్టుగా నువ్వు గుర్తించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మనం నీలో ఉన్నటువంటి ఆ స్ట్రెంగ్త్ ఏంటి, ఆ ప్రత్యేకత ఏంటి, దేనిలో నువ్వు బలవంతుడివి, ఏ విషయంలో నువ్వు చాలా సునాయాసంగా చేయగలవు, ఏ పని నువ్వు చాలా సునాయాసంగా చేయగలవు, దేనిని నువ్వు చాలా ఈజీగా చేయగలవు, దీనిని మనం గనక ఐడెంటిఫై చేసుకోగలిగి నీలో ఉన్నటువంటి ఆ యునిక్నెస్ని బయటికి తీయగలిగితే ఖచ్చితంగా నువ్వు విజేత అవుతావు. ఆ యునిక్నెస్ నువ్వు కనిపెట్టిన తర్వాత దాన్ని మనం సాధించడం కోసం నీలో ఉన్నటువంటి నైపుణ్యాలని పెంచుకునేటువంటి ప్రయత్నం, భగవంతుడు అందరికీ అవకాశాలు ఇస్తాడు, ఎబిలిటీస్ ఇస్తాడు, చేయడానికి సామర్థ్యాలు ఇస్తాడు. మనం దాన్ని కష్టపడి హార్డ్ వర్క్ చేసి సానపెట్టి ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో అంతవరకు కూడా ఆ నైపుణ్యాలు పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనం విజేతగా నిలుస్తాము. అందుకని నీలో ఉన్నటువంటి ప్రత్యేకతను గుర్తించి దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి, అంటే ప్రత్యేకత గుర్తించడం, దానికి ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇచ్చి కనుక ప్రయత్నం చేస్తే నీకంటూ ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో గౌరవం వస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం ఎదుగుదల అని అంటున్నామో, సంపాదించడం, డబ్బు సంపాదించడమే ప్రధానమైన అంశం కాబట్టి డబ్బు దాని అంతటా అదే వస్తుంది. నీలో ఉన్నటువంటి టాలెంట్ నువ్వు బయటపెట్టినప్పుడు, ఆ ప్రత్యేకతను బయటపెట్టినప్పుడు, ఇది చేయాలి అని అంటే ఖచ్చితంగా మనకు ఒక క్రియేటివ్ థింకింగ్ ఉండాలి. అంటే వైవిధ్యంగా మనం ఆలోచించగలగాలి, వినూత్నంగా ఆలోచించగలగాలి, సృజనాత్మకంగా మనం ఆలోచించగలగాలి. ఆలోచించగలిగి నీలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకతని మరింత సానపెట్టి స్కిల్స్ని పెంచుకొని ప్రయత్నం కనుక చేస్తే నీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. గొప్ప వ్యక్తిగా నువ్వు కూడా కీర్తించబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేనేంటి, నా పరిస్థితి ఏంటి, నాకు ఇది సాధ్యమా, అవుతుందా, నా వల్ల ఎక్కడవుతుంది, ఇలాంటి మాటలు మానేసి చాలామంది నిందలేస్తూ ఉంటాం, కారణాలు చూపిస్తూ ఉంటాం. నాకు దగ్గర డబ్బు లేదు, లేదా నా పేరెంట్స్ నాకు డబ్బులు ఇవ్వలేదు, నా ఆర్థిక పరిస్థితి ఇది, లేదా నా కుటుంబ నేపథ్యం ఇది, నేను రూరల్ ఏరియా నుంచి వచ్చాను, నేను పేదరికం నుంచి వచ్చాను, నాకు సరైనటువంటి చదువు లేదు, లేదా నేను మంచి స్కూల్స్లో నన్ను చదివించలేదు, ఇటువంటివన్నీ పక్కన పెట్టండి. నీలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో నువ్వు గుర్తించు, దానికి ఎక్కువ ఇంపార్టెన్స్, ఈ ప్రాధాన్యత ఇయ్యి. ఎప్పుడైతే నీ ప్రత్యేకతను గుర్తించి ప్రాధాన్యత ఇచ్చావో ఆటోమేటిక్గా ఒక కసి అనేది నీలో రగులుతుంది, విజయం సాధించాలనే కాంక్ష ఉంటుంది. నీకంటూ ఒక లైఫ్ పర్పస్ ఏంటి, నేను ఎందుకు పుట్టాను, నా జీవితాన్ని నేను ఏ రకంగా సార్థకం చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉంటే ఆటోమేటిక్గా స్కిల్స్ ఏం కావాలో అవన్నీ కూడా నువ్వు నేర్చుకోవడానికి ఒక స్ఫూర్తి అనేది ఒకటి దొరుకుతుంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజేత అవుతావు. కాబట్టి నిరాశ నిస్పృహను వదిలేసి నీలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏంటో నువ్వు గుర్తించి నిరంతరం ప్రయత్నం చేయాలని, చేస్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.